హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Subscriber's tho bandham. ఈరోజు ఐసాకు ఉపయోగాలు తెలుసుకుందామండి. ఐసాకు చాలా అంటే చాలా మంచిదండి. అది అవిసె గింజలు ఉంటాయి కదండి, ఆ చెట్టు నుంచి వచ్చే ఆకండి ఇది. ఇది చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇవి కంటి చూపుకి చాలా మంచిది, హై బీపీకి కూడా మంచిది. సో ఇందులో విటమిన్ ఏ, ఐరన్, పొటాషియం చాలా ఎక్కువగా ఉంటాయండి. వేడితో వచ్చే జ్వరం వల్ల జ్వరం, దగ్గు, జలుబు అన్నిటినీ రిమూవ్ చేస్తుందండి. వాయువు నొప్పులు వస్తాయి చూడండి, వాటికి కూడా చాలా మంచిదండి. హార్ట్కి, బ్రెయిన్కి, లంగ్స్కి, ఇంకా డైజెషన్ కూడా చాలా మంచిదండి. పిల్లలకి, పెద్దలకి ఈ ఆకుకూర సాంబార్గా కానీ ఫ్రైగా కానీ పెడితే చాలా అంటే చాలా మంచిదండి. ఇప్పుడు చిన్నప్పుడే స్పెట్స్ పెట్టుకుంటా ఉన్నారు పిల్లలు. సో ఇవి రెగ్యులర్గా వీక్లీ వన్స్ అయినా తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది జుట్టుకు కూడా చాలా ఉపయోగపడుతుంది. జుట్టును సిల్కీగా, హెల్తీగా చాలా బాగా ఉంచుతుంది. సో మీరు తినేదానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.